మనం ఇప్పుడైతే గ్యాస్ అయితే అంటించుకొని అన్నవరం ప్రసాదం అయితే చేసుకుంటున్నాము. ఒక కప్ అయితే షుగర్ వేసుకుందాం. షుగర్ వేసుకొని గిన్నెలోకి స్టవ్ అయితే చిన్నగా పెట్టుకొని ఇదైతే కరిగే వరకు ఉందాం షుగరు. ఇప్పుడైతే షుగర్ మొత్తం ఇలా కరిగిపోయింది కదా, ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాము. ఇప్పుడైతే షుగర్ అంతా కరిగిపోయింది. ఒక కప్ అయితే బెల్లం వేసుకుందాం. తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకొని కరిగించుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే ఆగుదాం. బెల్లం కరిగేంత వరకు వేచి ఉండాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే కరిగిపోయింది. ఇదైతే చల్లార్చి పెట్టుకుందాం. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకొని నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అయితే వేసుకున్నాను ఒక స్పూను. ముందుగా జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసుకుంటున్నాను. అదైతే వేసుకొని వేయించి తీసేసుకుందాం. వేగిపోయాయి, తీసేసుకుంటున్నాను నేనైతే. అదే ప్యాన్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. గోధుమ రవ్వ అయితే వేసుకున్నాం కదా, ఇదే నెయ్యిలో వేపుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం గోధుమ రవ్వ అయితే. గోధుమ రవ్వ కలర్ మారేంత వరకు వేపుకుందాము. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. My channel name Raghava Lakshmi, please subscribe చేసుకోండి అందరూ.
ఇప్పుడైతే గోధుమ రవ్వ అయితే వేగిపోయింది. గిన్నె అయితే పెట్టేసుకుని మనమైతే రవ్వ 1.5 గిన్నెతో అయితే తీసుకున్నాము. ఒక 4 కప్పుల దాకా నీళ్ళు అయితే వేసుకుందాం. 4 కప్పులు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. నీళ్ళు వేడైన తర్వాత రవ్వ అయితే వేసుకున్నాం. మనకైతే ఒక 5 యాలక్కలు, పట్టికేడు, ఒక చెంచా అయితే పటికేడు కావాలి. ఇదైతే దంచి పెట్టుకుందాం. వాటర్ అయితే వేసేసుకున్నాం. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి ఇలా. ఇప్పుడైతే మనకి రవ్వ అంతా ఉడికిపోయింది. షుగర్ మిశ్రమాన్ని అయితే వడగట్టి అయితే వేసుకుందాము. వడకట్టుకుంటే మనకి ఏవైనా ఇసుక అలాంటివన్నీ ఏంటివైనా ఉంటే వడకడితే వెళ్ళిపోతాయి. అలానే ఒక 2 నిమిషాలు అయితే ఉడికనిద్దాం రవ్వని. ఇప్పుడైతే యాలకులు దంచి పటిక బెల్లం దంచి వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసుకుందాం. అలాగే ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుందాం. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉన్న తర్వాత దింపేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి అన్నీ కలుపుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి చేసి ట్రై చేయండి. మీకైతే ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. చాలా బాగుంటుందండి అన్నవరం ప్రసాదం అయితే. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. అయితే అయిపోయింది కదా, గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.
ఇదిగోండి, అందరికీ ఎంతో ఇష్టమైన అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. మీరైతే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.